బాపట్ల జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన జీఎస్టీ సంస్కరణలు 2.0 ద్వారా భారతదేశం ముందుకు పరుగులు పెడుతుంది అని బీజేపీ బాపట్ల పట్టణ యువమోర్చా అధ్యక్షుడు నాలాం నరేష్ అన్నారు. బాపట్లలో బిజెపి యువమోర్చా ఆధ్వర్యంలో మోదీకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపు వలన బడుగు మధ్యతరగతి ప్రజానికానికి ఎంతో లాభం చేకూరిందన్నారు. సుమారు 12 లక్షల వరకు ట్యాక్స్ లేకుండా IT దాఖలు చేయవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ యువమోర్చా నాయకులు ప్రసాద్, రాము తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఆయన వరకు ఆయన్ని మోడీ గారు.
మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ పరుగులు పెడుతుంది. ప్రస్తుతానికి నాలుగో అతిపెద్ద దేశంగా భారతదేశం అవతరించింది. దానికి ముఖ్య కారణం మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. అదే ఇప్పుడు మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ తీసుకుంటున్నాం, ఆయిల్ కొనుక్కుంటున్నాం. అందువల్ల భారతదేశంలో ప్రతి పౌరుడికి 1 లీటర్ పెట్రోల్ వచ్చి 100 నుంచి 110 రూపాయలు మాత్రమే ఆ రేట్లో కొనుగోలు చేస్తున్నాం. అదే మనం అమెరికా నుంచి కనుక ఆయిల్ కొన్నట్టయితే ఈ పాటికి భారతదేశంలో ప్రజలకి అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అయినటువంటి అమెరికా గవర్నమెంట్ వాళ్ళు వేసే ఆ టారిఫ్లు దెబ్బకి ఈరోజు 1 లీటర్ పెట్రోల్ కానీ డీజిల్ కానీ 450 రూపాయలు అయ్యేది. అది చాకచక్యంగా నరేంద్ర మోడీ గారు ఇలాంటి చాకచక్యమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు భారతదేశంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ముందుకెళ్తున్నారు. అలా చేయటం వల్ల పేదవాడు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఉన్న ధనికులు కానీ అందరూ కూడా లాభం పొందుతున్నారు. అదేవిధంగా భారతదేశాన్ని జిఎస్టి తగ్గింపు చేయడం వల్ల రైతులకి ఎంతో ఆనందపడుతున్నారు. అలాగే మధ్యతరగతి వ్యాపారస్తులు 12% అది 12 లక్షల వరకు ట్యాక్స్ లేకుండా చేయటం వల్ల మధ్యతరగతి ప్రజలు కూడా చాలా ఆనందపడుతున్నారు. అలాగే ధనికులకు కార్పొరేట్ వాళ్ళకు కూడా జిఎస్టీ తగ్గడం వల్ల వాళ్ళు రేట్లు తగ్గించి వాళ్ళ వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితులన్నీ కల్పించిన మన ప్రీతమ నరేంద్ర మోడీ గారికి భారతదేశ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్.